హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కెరీర్ ఎక్స్ప్లెనేషన్ చూద్దామండి. ముందు శుభ్రం చేయాలి, తర్వాత ఎదుగుదల వస్తుంది అని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు కెరీర్లో మనసు నిలవకపోవటం, అంటే ఆ పనిలో మనసు నిలవకపోవటం, ఒకచోట స్టక్ అయినట్టు అనిపించటం, ఎవరి మాటలు తీసుకోవటం, పరిసరాల ప్రభావం వల్ల ఎనర్జీ డ్రైన్ అవ్వటం, ఇలా జరుగుంటే ఈ కార్డు ఏం చెప్తుందంటే మీరు పనిచేసే స్థలం, మీ ఆలోచనలు, మీ లక్ష్యాలు అన్నిటినీ నెగటివ్ ఎనర్జీ చేరిందంటండి. అందువల్ల ఆ విధంగా అయింది అని చెప్తున్నారు. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే పాత పద్ధతులను వదిలేసేయాలంట. పనిలో అవసరం లేని సంబంధాలను, పోలికలను కట్ చేసేయాలి అని చెప్తున్నారు. ఇది నాకు సరిపోదు అని ధైర్యంగా వదిలేసేయాలి అని చెప్తున్నారు. ఒకసారి క్లీన్సింగ్ అయిన తర్వాత కొత్త అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయంట. ఆలస్యమైన స్థిరమైన గ్రోత్ వస్తుంది అని చెప్తున్నారు. మీ దారిలో ఉన్న అడ్డంకి మీ అర్హత కాదు, మీ చుట్టూ ఉన్న గందరగోళం అవన్నీ తొలగిపోతాయి అని చెప్తున్నారు. ఫైనల్గా ఏం చెప్తున్నారంటే కెరీర్లో మార్పు అవసరం స్పష్టంగా ఉంది. ఇన్నర్ అవుటర్ నెగటివిటీ తొలగితే గ్రోత్ వేగంగా పెరుగుతుంది అని చెప్తున్నారు. శుభ్రత వచ్చిన చోటే అవకాశం నిలుస్తుంది అని చెప్తున్నారండి. అంటే మనం ఎక్కడైతే శుభ్రత పాటిస్తామో అక్కడ అవకాశాలు వస్తాయని చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.